Hello, welcome to Politikos. This is Narasimha. ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కుల మత ప్రస్తావన అనేది ఒక సంచలనాత్మక అంశంగా పరిణమించిన నేపథ్యంలో మనతో పాటు మోస్ట్ యాక్టివ్ పొలిటీషియన్ jagga reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న. సో ఈరోజు కేంద్రం నుంచి ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోడీ రాహుల్ గాంధీ కుల ప్రస్తావన అనేది ఒక సంచలనంగా మారింది. ఏంటన్నా అసలు ఈ వ్యవహారం అంతా రాజకీయంగా తీసుకోవాలా లేదా పర్సనల్గా విమర్శించుగా ఉంటున్నారు అన్నట్టుగా తీసుకోవాలా?
అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు పాజిటివ్ ఆలోచన చెప్పి ఉంటారు, బీజేపీ వాళ్ళు నెగిటివ్ ఆలోచన తీసుకున్నారు కాబట్టి దాని గురించి పెద్దగా సీరియస్గా తీసుకొని చర్చించుకోవాల్సిన అంశం కాదనేది మా అభిప్రాయము. కానీ బండి సంజయ్ గారు నిన్న మాట్లాడిన దాన్ని బట్టి కొంత క్లారిఫై అయ్యారు కాబట్టి బండి సంజయ్ గారికి మీ మీడియా ద్వారా ఏం చెప్తున్నా అంటే, రాహుల్ గాంధీ గారి కుటుంబానికి కులాలు మతాలు అతీతము అయినా మీరు అడిగారు కాబట్టి రాహుల్ గాంధీ గారు గ్రామంలోని హిందువులే కదా, ఆ విషయాన్ని బండి సంజయ్ గారు గమనించాలి. వాళ్ళ పూర్వీకులు కూడా స్వాతంత్రం ఉద్యమం ముందు నుంచి కూడా తర్వాత కూడా వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళకు వాళ్ళ కుటుంబాలకు స్థిరాస్తులలో పుట్టిన వాళ్ళు, వాళ్ళు కులాన్ని క్లెయిమ్ చేసి రాజకీయాల్లో కులాన్ని క్లెయిమ్ చేసి ఏదో రాజకీయం బతకాలని అవసరం ఏ రోజు కూడా వాళ్ళకి పట్టలేదు, అవసరం కూడా లేదు. కాబట్టి బండి సంజయ్ గారు నాసుంటోనికి బండి సంజయ్ గారు కులాలు మతాలు అవసరం, కానీ రాహుల్ గాంధీ గారి కుటుంబానికి కులాలు మతాలు అవసరం లేదని కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందే పక్షాన నేను మీడియా ద్వారా చెప్పడం కూడా జరిగింది. కాబట్టి కొంత అవగాహన లేక ఆలోచన లేక బండి సంజయ్ గారు కొంత తొందరపాటు వారు మాట్లాడడం జరిగింది. వారికి కూడా కొంత క్లారిఫై చేయాలి కాబట్టి బండి సంజయ్ గారు చెప్తున్నాను, రాహుల్ గాంధీ గారు ప్యూర్ బ్రాహ్మణు, వారు హిందువే, ఇది జగమెరిగిన సత్యం, ఇది చరిత్ర. ఇక దీనికి ఇక నువ్వు ఏదేదో ఊహించుకొని మాట్లాడితే అది నీకు బాగుండదు అనేది మా అభిప్రాయం.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏళ్ల నాటి చరిత్ర కలిగినటువంటి పార్టీ. ఆ పార్టీలో ఉన్న నాయకుల గురించి కూడా భారతదేశంలో తెలియనిది ఎవరికీ లేదు. ఎందుకంటే వారి చేసిన త్యాగాలు అనేవి ఎవరు మర్చిపోలేరు. అలాంటి వ్యక్తులను ఈరోజు విమర్శించడం వెనుక అసలు ప్రధానమైనటువంటి అంశం ఏమన్నా ఉందంటారా?
జనరల్గా ఇక అపోజిషన్ పార్టీ ఏదో ఒకటి అనాలి. కొన్ని సందర్భాల్లో ఆ కుటుంబం మీద టార్గెట్ తోటి బీజేపీ కేంద్రం పనిచేస్తుంది, రాహుల్ గాంధీ గారి కుటుంబం మీద టార్గెట్ తోటి పనిచేస్తుంది. స్వాతంత్రం టైంలో నుంచి కూడా కొంత వీర సావర్కర్ లాంటి వాళ్ళు కూడా ఆ రోజుల నుంచి కొంత టార్గెట్ నడుస్తున్నది ఇవంతా కూడా ఆ కుటుంబం మీద. కాబట్టి రాజకీయాలలో సహజంగా విమర్శలు ఉంటాయి, కానీ లేనిది ఉన్నట్టుగా చెప్పడము, వాళ్ళకి ఏదో అనుమానం వచ్చిందని మీడియా ముందు రావడం, సరే రాజకీయ పార్టీగా వాళ్ళు ఎన్ని మాట్లాడినా ఇక్కడ క్లియర్ పిక్చర్ ఉంది కాబట్టి, క్లారిటీ ఉంది కాబట్టి కొంత మేము కూడా ప్రజలకు చెప్తే వారు అడిగే ప్రశ్న కొంత ఇప్పుడున్న జనరేషన్ తెలవాలి కాబట్టి కొంత మేము కూడా ఈ మీడియా ద్వారా క్లారిఫై చేయడం జరిగింది అంతా కూడా.
సో కాంగ్రెస్ పార్టీ సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకొని పథకాలను ప్రవేశపెట్టింది. దాంట్లో కులగణన కానివ్వండి, మూసి ప్రక్షాళన కానివ్వండి, బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కూడా ఇలాంటి ఎన్నో అంశాలను తీసుకొచ్చింది. సో ఇవన్నీ తట్టుకోలేకనే బీజేపీ ఇట్లాంటి విమర్శలకు దిగుతుందని భావిస్తున్నారా? అసలు ఏంటన్నా అంటే జనాలకి కొంత సస్పెన్స్ క్రియేట్ చేస్తుంది.
జనరల్గా అపోజిషన్ పార్టీకి ఏముంటుంది, ఒక గవర్నమెంట్ నాలుగు పనులు చేస్తుంటే వాళ్ళకి పేరు వస్తుంటుంది అనేది కొంత వాళ్ళకు కొంత టెన్షన్ ఉంటుంది, కొంత బ్లేమ్ బదలాం కావాలి ప్రజల దగ్గర. ఇప్పుడు ప్రభుత్వము ఫెయిల్ కావాలనే ప్రతిపక్ష పార్టీకి ఎప్పుడూ ఉంటుంది. వాళ్ళది వాళ్ళు అంటుంటారు, వాళ్ళు అన్నారు కదా అని చెప్పి మేము ఫీల్ కావాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ 1 ఇయర్లో చేయాల్సిన మాటలు, ఇచ్చిన మాటలన్నీ కూడా నిలుపుకునే ప్రయత్నంలో చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఇంకా అక్కడక్కడక్కడక్కడ మిగిలిపోయిన ఏమైనా ఉంటే కూడా అవి కూడా కవర్ చేసే కార్యక్రమంలో ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ పనిచేస్తుంది అనే దాంట్లో చాలా స్పష్టంగా ఉంది. తప్పకుండా ఇంకొక మంచి ఈ 6 నెలల్లో ఇంకా మంచి రిజల్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవ్వబోతుంది అనే దాంట్లో తెలియజేస్తుంది.
ఫైనల్గా స్థానిక ఎన్నికల్లో ప్రజలను బలహీనపరిచే విధంగా కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలనే ఒక ఉద్దేశంతోనే కేంద్ర మంత్రులు ఎవరైతే కిషన్ రెడ్డి కానీ బండి సంజయ్ తీవ్రంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇవి అవగాహనతో చేస్తున్నారా, అవగాహన లేమితో చేస్తున్నట్టుగా అసలు jagga reddy గారి మాట?
అంటే అపోజిషన్ పార్టీకి ఏముంటుంది, ఆ జాగాలో మేమున్నా ఏదో ఒకటి అంటాం, వాళ్ళున్నా ఏదో ఒకటి అంటారు. ఇప్పుడు మా డ్యూటీ వాళ్ళు ఎవరేమన్నా మా డ్యూటీ మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం ప్రజలకు చేయాలి. ఆ క్రమంలో ముఖ్యమంత్రితో పాటు క్యాబినెట్ మినిస్టర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది.
సో ఫైనల్గా బీజేపీకి నాయకులకు కానీ ఇటు బీఆర్ఎస్ నాయకులకు కానీ ఈ రాహుల్ గాంధీ ఆ కులం కానీ మతం కానీ ఇలాంటి విషయాలలో పరిపాలన విషయంలో ఏదైనా చెప్పదలుచుకుంటే ఏం చెప్తారన్న స్ట్రాంగ్గా?
ఈ హిందువే కదా రాహుల్ గాంధీ, బ్రాహ్మణుడు, పండితు, హిందువు, వాళ్ళ కుటుంబము. ఇక ఏం చెప్తాం దీనికి? వాళ్ళు అడిగారు కాబట్టి వాళ్ళకి ఏదో తెలియనట్టుగా అడిగారు, అన్నీ తెలుసు వాళ్ళకు, వాళ్ళు తెలియనట్టుగా అడిగారు. అయినా సరే చెప్పడం తప్పు లేదు కాబట్టి ఈ మాట చెప్పడం జరిగింది.
Thank you. So చూశారు కదా, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారినటువంటి కుల మత ప్రస్తావన ఏదైతే ఉందో ఇవి కేవలం బురద జల్లడానికి మాత్రమే చేస్తున్నటువంటి వ్యాఖ్యలుగా మేము పరిగణిస్తున్నాం తప్పితే సమాధానం చెప్పాల్సిన బాధ్యత అధికార పక్షానికి ఉంది కాబట్టి చెప్తున్నాం తప్పితే ఇవన్నీ కూడా అసలు అంతర్గతమైన విషయాలు, వీటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి కేంద్ర మంత్రులు ఎవరైతే బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ చేస్తున్న వ్యాఖ్యలను వారు సరిదిద్దుకొని బహిరంగంగా కూడా ప్రజలకు అందుబాటులో పాలన సాగించే విధంగా కాంగ్రెస్ పార్టీకి తోడ్పడాలని చెప్పేసి కూడా వారి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో సో చూద్దాం మరి రాబోయే కాలంలో ఎలాంటి అంశాలు ఎటువైపు దారితీస్తాయి అనేది కూడా పూర్తి క్లారిటీ రావాల్సింది. సో ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ వెంకటేష్ గౌడ్తో Narasimha reporting from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.